కాంగ్రెస్ ప్రభుత్వము విధించిన ఎమర్జెన్సీ చీకటి అధ్యయనానికి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా ఖమ్మంలో పర్యటించారు. అనంతరం ఖమ్మం నగరంలోని హోటల్ మినర్వా గ్రాండ్ విలేకరుల సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఖమ్మం జిల్లా చైతన్యవంతమైన జిల్లా అని అన్నారు. దేశం ఎంత అవహేళనకు గురైంది అని నేటి తరానికి తెలుసు. చరిత్ర లేకుండా వర్తమానం ఉండదు, వర్తమానం లేకుండా భవిష్యత్తు ఉండదని తెలిపారు. దొంగే దొంగ అన్నట్లుగా బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పట్టుకుని పార్లమెంట్కి వస్తున్నారు. ఇవాళ ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులను ప్రశ్నిస్తున్న 50 ఏళ్లు పైబడి పాలించిన పార్టీ, ఆ పార్టీ బీసీల రిజర్వేషన్ కావాలి, జనగణన కావాలి అని చెప్తారో, 75 ఏళ్ల స్వాతంత్ర భారతదేశంలో రాజ్యాంగాన్ని ఎందుకు అమలు చేయలేకపోయారు? దాని గురించి చెప్పే దమ్ము కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఉందా అని ప్రశ్నించారు. అంబేద్కర్ను మంత్రిగా ఉంటే ఆయన మేధస్సుకు చూడలేక ఆయన్ను బయటకు పంపించి ఓడగొట్టిన పార్టీ కాంగ్రెస్ నెహ్రూ అని దుయ్యబట్టారు.
కాంగ్రెస్ పార్టీ అనాదిగా రెండు నాలుకల ధోరణి, అనాదిగా ఓట్ల కోసం ఆడడం తప్ప, పవర్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేస్తారు తప్ప పీపుల్ ఓరియంటెడ్ పాలిటిక్స్ చేయలేదనడానికి సజీవ సాక్ష్యం అది. ఇవాళ భారతీయ జనతా పార్టీ
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు రాష్ట్రాల అభివృద్ధిలోనే దేశ అభివృద్ధి ముడిపడి ఉందని నమ్మేటువంటి నాయకుడు. ఈ మాట నీతి ఆయోగ్లో అందరి ముఖ్యమంత్రుల సమక్షంలోనే చెప్పినారు. ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ప్రభుత్వంలో ఉందని ముఖ్యం కాదు, అన్ని రాష్ట్రాలు కూడా అన్ని రాష్ట్రాల్లో ఉన్న ప్రజానికానికి నిలువ నీడ ఉండాల్సి ఉన్నది, గూడందించాల్సి ఉన్నది చెప్పిన నాయకుడు మోడీ గారు. ఈ దేశంలో 3.5 నుంచి 4 కోట్ల ఇల్లు కడితే ఏ ముఖం పెట్టుకొని తెలంగాణకు వస్తామని చెప్పి మోడీ గారి మీద పోస్టర్లు వేసినటువంటి సందర్భంగా 3,04,000 ఇల్లు ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. వీళ్ళు కట్టే దమ్ము లేక, సత్తా లేక నేను డబుల్ బెడ్రూమ్ కడుతున్నా, డబుల్ బెడ్రూమ్ కడుతున్నా అని చెప్పి ఇవాళ కట్టినవి కేవలం 1,50,000 1,60,000, ఆ కట్టిన కూడా ఇవ్వలేదు. నేను ఈ ప్రభుత్వాన్ని అంటా ఉన్నా, కేంద్ర ప్రభుత్వం దేశవ్యాప్తంగా ఒక పాలసీ ఉంటుంది. ఈ రాష్ట్రం ఆ రాష్ట్రం కాకుండా నిజమైన లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు డబుల్ బెడ్రూమ్ శాంక్షన్ చేస్తే అర్బన్ హౌసింగ్ కింద అర్బన్ ఏరియాలో, రూరల్ హౌసింగ్ కింద రూరల్ ఏరియాలో తప్పకుండా కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తే తప్ప నో అనే ప్రసక్తి లేదు. ఆనాడు ఆ ముఖ్యమంత్రి అహంకారంతో మీరేంది ఇచ్చేది, మాకు లేవు ఆ పైసలు, మా ధనిక రాష్ట్రం అని ప్రగల్భాలు పలికిండు.
కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ప్రజలకు ఇల్లు కట్టించాల్సిన బాధ్యత ఉంటుంది.
ఎందుకు ఇవాళ 50 సంవత్సరాల ఈ చీకటి అధ్యాయాన్ని, ప్రజాస్వామ్యాన్ని చెరపట్టిన విధానాన్ని, రాజ్యాంగ ఉల్లంఘనకు గురించి ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందంటే, ఈ మధ్యకాలంలో దొంగే దొంగ అన్నట్టుగా పార్లమెంట్లో చూసినా బయట ఎక్కడ చూసినా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి రాజ్యాంగ ప్రతిని పట్టుకొని పార్లమెంట్కి వస్తూ ఉన్నారు, బయట ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏ రాజ్యాంగం అయితే ఇవాళ వాళ్ళు ప్రదర్శిస్తున్నారో ఆ రాజ్యాంగాన్ని ఉల్లంఘించిన పార్టీ, ఆ రాజ్యాంగాన్ని సస్పెండ్ చేసిన పార్టీ, మనుషులే మాయమైన నాయకులు ఉన్నారు, కాల్చి చంపిన నాయకులు కూడా ఉన్నారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆనాడి ఏ టైంలో అంటే ఎమర్జెన్సీ విధించబడి 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భం భారతీయ జనతా పార్టీ ఈ తరం ప్రజానీకానికి ప్రజాస్వామ్యం యొక్క గొప్పతనం, రాజ్యాంగం యొక్క గొప్పతనం, ఈ ప్రజాస్వామ్యం రాజ్యాంగం ఎట్లా అవహేళనకు గురైంది, ఎట్లా హక్కుల హననం జరిగింది, వచ్చే తరాలకు కూడా తెలవాల్సిన ఉన్నది, ఇప్పటి తరానికి కూడా అర్థం చేయించాల్సిన ఉందని చెప్పి భారతీయ జనతా పార్టీ ఈ కార్యక్రమం తీసుకున్నది. చరిత్ర లేకుండా వర్తమానం ఉండదు, చరిత్ర లేకుండా.